Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, మొదటిసారి తల్లిదండ్రులైన పేరెంట్స్కి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇక సీజనల్స్ స్టార్ట్ అవబోతున్నాయి. సో ఈ సీజనల్లో ముఖ్యంగా ఈ చిన్నపిల్లల తల్లిదండ్రులు బాగా ఎదుర్కొనే సమస్య ఏంటి, చిన్నపిల్లలకి వైరల్ ఫీవర్స్ రావడం కానీ లేకపోతే జలుబులు దగ్గులు బాగా వస్తుంటాయి అన్నమాట. ఎందుకంటే కూలు వాతావరణం అనేది చేంజెస్ అవ్వడం వల్ల. సో అప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ మనకు కొన్ని సిరప్లు ఇస్తూ ఉంటారు. చాలామంది తల్లిదండ్రులకు తెలియదు సిరప్లు అనేవి ఎంతెంత గ్యాప్తో పోయాలి అనేది. ఖచ్చితంగా ఈ అవగాహన అనేది తల్లిదండ్రులుగా మీరు తెలుసుకోవాలన్నమాట. సో ఈ వీడియోలో ఆ సిరప్లు అనేవి ఎంత గ్యాప్తో పోయాలి, సో ఈ సిరప్ల గురించి క్లియర్గా వీడియోలో తెలుసుకుందాం. లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి సీజనల్ స్టార్ట్ అయినప్పుడు పిల్లలకి బాగా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయన్నమాట. సో బాగా మోషన్స్ కావడం కానీ, బాగా ఫీవర్స్ రావడం, జలుబులు దగ్గులు చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వచ్చినప్పుడు మనం హాస్పిటల్కి వెళ్దాం, మనకి సిరప్లు ఇస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో మనం సిరప్ పోసినా కూడా ఆ బేబీకి ఫీవర్ జారకపోవడం కానీ బాగా ఇబ్బంది అయితే అవుతూ ఉంటుంది. అప్పుడు తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారనమాట, మరి సో ఈ సిరప్ అనేది ఎంత గ్యాప్తో పోయాలనేది ఒక డైనమాలో పడిపోతుంటారు. ఎందుకంటే కొంతమంది అడగరు అన్నమాట అక్కడ, సో తీసుకొచ్చేస్తారనమాట. అట్లాంటప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే, సిరప్ అనేది ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఏ సిరప్ అయినా కూడా ఫీవర్దే కానీ ఇంకేం ఏదైనా కూడా, సో సిరప్ అనేది దాదాపుగా 4 లేదా 6 గంటల టైం అయితే ఇవ్వాలన్నమాట. సో అప్పుడే పిల్లలకి మళ్ళీ సిరప్ వేయడానికి ఛాన్స్ ఉంటుంది. అంతేగాని చాలామంది పేరెంట్స్ ఫీవర్ తగ్గలేదనేసి మళ్ళీ 2 అవర్స్ గ్యాప్లో, మనం కదా టాబ్లెట్స్ వేసుకున్నట్టు ఆ 2 అవర్స్ గ్యాప్లోనే వేస్తూ ఉంటారు. డెఫినెట్లీ కాదు, ఫీవర్ ఎంత ఉన్నా ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నా గ్యాప్ ఇవ్వాలి ఖచ్చితంగా. సిరప్లకి 4 అవర్స్ ఇవ్వాలి మినిమం, ఏ సిరప్లకైనా కూడా. కొన్ని కొన్ని సిరప్లు అయితే మార్నింగ్ ఈవినింగ్ ఉంటుంది, కొన్ని సిరప్లకైతే 4 అవర్స్ ఖచ్చితంగా గ్యాప్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ముఖ్యంగా ఫీవర్స్కి సంబంధించిన సిరప్లు అయితే. సో యాంటీబయాటిక్ సిరప్లు కూడా అంతే. సో యాంటీబయాటిక్ సిరప్ మార్నింగ్ పోస్తే మళ్ళీ ఈవినింగ్ మాత్రమే పోయాలి, అదే కూడా 7 డేస్ మాత్రమే దానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఆ తర్వాత మనం అస్సలు దాన్ని యూజ్ చేయకూడదు. ఈ సిరప్ల గురించి ఖచ్చితంగా తల్లిదండ్రులుగా మీకు అవగాహన అనేది ఉండాలి. ఒకవేళ లేదక్క బేబీకి బాగా ఫీవర్ ఉంది, మేము పోసాము, పోసిన తర్వాత కూడా ఇంకా అసలు తగ్గట్లేదు, 4 అవర్స్ గ్యాప్ అంటే ఇంకా చాలా టైం ఉంది కదా, సో ఆ లోపు మరి బేబీకి ఫీవర్ ఇలాగే ఉంటే ఎలా అని ఇట్లా కూడా కంగారు పడిపోతుంటారు. అట్లా ఉన్నప్పుడు బేబీకి బాగా ఫీవర్ ఉన్నప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా తడి క్లాత్తో బేబీని బాగా తుడవాలన్నమాట. సో అట్లా తుడిస్తే ఖచ్చితంగా టెంపరేచర్ అనేది తగ్గుతుంది అన్నమాట. సో ఎవరైనా కూడా ఇప్పుడు డాక్టర్స్ కూడా అదే చెప్తారు, బాగా టెంపరేచర్ ఉందనుకోండి, సో ఖచ్చితంగా తడి క్లాత్ పెట్టి తుడవండి అనేది చెప్తారు. సో ఆ తర్వాత మళ్ళీ 4 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మీరు సిరప్లు అయితే పోసుకోవచ్చు అనమాట. సో అన్ని సిరప్లు కాదు, ఒక ఫీవర్ అయితే అట్లా పోయింది, యాంటీబయాటిక్ మాత్రం మార్నింగ్ ఈవినింగ్ మాత్రమే ఉంటుందన్నమాట. సో మీకు ఇంకా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా సిరప్లు తీసుకొచ్చేటప్పుడు డాక్టర్ని అడగండి. సో మనకు అక్కడ మనకి మెడికల్ షాప్లో చెప్తారు అక్కడనే. సో ఎప్పుడెప్పుడు ఎంత అనేసి మనం క్లియర్గా అక్కడ రాయించుకున్నాం అనుకోండి, మనకు ఒక అవగాహన ఉంటుంది. సో పోయొచ్చు అన్నమాట. సో చాలామంది కంగారులో అడగరు అన్నమాట. సో అందుకే అట్లాంటి వాళ్ళ గురించే ఈ వీడియో అన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.